Actor subbaraju అయితే మనందరికీ సుపరిచితమే. తన చక్కని నటనతో అయితే ప్రేక్షకులను అయితే ఎంతగానో అయితే ఆకట్టుకున్నారు. అయితే మిర్చి, బాహుబలి లాంటి చిత్రాలను అయితే నటించి తనకంటూ ఒక గొప్ప క్రేజ్ని అయితే సంపాదించుకున్నారు. అయితే రీసెంట్గా అయితే ఈయనకైతే పెళ్ళి అయితే జరిగింది. అయితే ఈయనకి చిన్నప్పటి నుంచి అయితే కోరికైతే ఉండేదంట, ఇలా బీచ్ వైబ్స్ దగ్గర అయితే ఇలా అయితే మ్యారేజ్ అయితే చేసుకోవాలని చెప్పని అయితే కోరుకుండేదట. అయితే మొత్తానికి తనకెంతో ఇష్టమైన అమ్మాయిని అయితే అలా బీచ్ దగ్గర అయితే ఇలా అయితే పెళ్లి చేసుకున్నందుకు చాలా ఆనందంగా ఉన్నానని కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని అయితే తన సోషల్ మీడియా వేదికగా అయితే తెలియజేశారు. ఈ మూమెంట్స్ చూసిన వాళ్ళ ఫ్యాన్స్ అందరూ కూడా బెస్ట్ విషెస్ అయితే తెలియజేశారు ఈ ఇద్దరు కపుల్కి. మొత్తానికి సుబ్బరాజు అయితే మంచిగా అయితే నటించి అయితే గుర్తింపు తెచ్చుకున్నారు. తర్వాత కెరీర్ని అయితే మలుపు తిప్పుకొని ప్రజెంట్ అయితే మంచి మంచి సినిమాలను అయితే చేస్తున్నారంట. అవి అయితే తొందరలోనే అయితే మన ముందుకైతే రాబోతున్నాయి.
అయితే నటించింది కొన్ని చిత్రాలు అయినా అయినా చేసింది సైడ్ రోల్స్ అయినా అయితే తనకైతే ఒక నటనతో అయితే గుర్తింపు అయితే సంపాదించుకున్నారు. అయితే ఈయన వెనక తెలియని కొన్ని విషయాలు అయితే మనం ఇక్కడైతే తెలుసుకుందాము. తన దగ్గరికి సహాయం అని చెప్పని వచ్చిన ప్రతి ఒక్కరికైతే తనైతే సహాయంగా అయితే నిలబడ్డాడు. అలా తన వ్యక్తిత్వాన్ని అయితే చాటుకున్నాడు. మొత్తానికి ఇప్పుడైతే వాళ్ళ ఫ్యాన్స్ అయితే గుర్తు తెచ్చుకొని మరీ అయితే ఇప్పుడు వీళ్ళిద్దరిని అయితే బాగా అయితే ఎత్తి పొగిడేస్తున్నారు. ప్రజెంట్ అయితే ఇదే టాపిక్ అయితే నెట్టింట అయితే తెగ అయితే వైరల్ అయితే అయిపోతుంది. మొత్తానికి ఇలా అయితే సుబ్బరాజు అయితే మంచిగా అయితే ముందు ముందుకు అయితే సాగాలని చెప్పని అయితే కోరుకుందాము. తన కపుల్తో అయితే ఎల్లప్పుడూ హ్యాపీగా ఉండాలని చెప్పని అయితే ఆశిద్దాము.